Welcome to Swatantra Focus. నేను అబిత. sankranti వస్తోందంటే చాలు తెలుగు ప్రజలు సొంతూళ్లకు వెళ్ళడానికి రెడీ అవుతుంటారు. ఇప్పటికే చాలా మంది సూట్ కేసులు సర్దుకొని ఎప్పుడెప్పుడు ఊరికి పోదామా అని ఎదురు చూస్తున్నారు. పండుగ రోజుల్లో తెలుగు రాష్ట్రాల్లోని పల్లెలన్నీ sankranti శోభతో ఉట్టిపడుతుంటాయి. తెలుగు లోగిళ్ళు కొత్త అల్లుళ్లతో, బంధుమిత్రులతో కలకలలాడతాయి. గంగిరెద్దులు, హరిదాసులు, రథం ముగ్గులు, భోగి మంటలు, బొమ్మల కొలువులతో పల్లెలన్నీ sankranti సంబరాలను ఘనంగా జరుపుకుంటాయి. అసలు sankranti పర్వదినం అంటే ఏమిటి? sankranti పండుగకు కోడి పందాలకు సంబంధం ఏమిటి? గాలిపటాలను ఎగరేయడంలో అంతరార్థం ఏమైనా ఉందా? ఈ అంశాలపై ఇవాల్టి Swatantra Focus. sankranti పండుగ దగ్గర పడడంతో పల్లెబాట పడుతున్నారు సిటీ జనం. ఈ పాటికే చాలా మంది రైళ్లలో, బస్సుల్లో రిజర్వేషన్లు చేయించుకున్నారు. sankranti పండుగలో భోగి వేడుకలకు ఒక ప్రత్యేకత ఉంది. భోగి మంటల్లో ఇంట్లోని పాత వస్తువులు, చెక్కలు వేసి దహనం చేస్తారు. అలాగే sankranti రోజున రంగవల్లుల మధ్య గొబ్బెమ్మలు పెట్టడం ఒక ఆనవాయితీ. రథం ముగ్గులు సంక్రాంతికి ఉన్న మరో ప్రత్యేకత.
sankranti తెలుగు రాష్ట్రాల్లో అతిపెద్ద పండుగ. సూర్యుడు మకర రాశిలో ప్రవేశించిన రోజునే makar sankranti పండుగ నిర్వహిస్తారు. sankranti ఒక పర్వదినం. పుష్యమాసంలో హేమంత ఋతువులో శీతల గాలులు వీస్తూ మంచు కురిసే కాలంలో సూర్యుడు మకర రాశిలోకి మారగానే వచ్చే మకర సంక్రాంతికి ఎంతో ప్రాముఖ్యం ఉంది. ఈ పండుగ రోజుల్లో తెలుగు లోగిళ్లు కొత్త అల్లుళ్లతోనూ బంధుమిత్రులతోనూ కళకళ్లాడుతుంటాయి. గొబ్బి పాటలు, గంగిరెద్దులు, హరిదాసులు, రథం ముగ్గులు, భోగి మంటలు, బొమ్మల కొలువులు, పిండి వంటలు, కొత్త దుస్తులు ఇలా తెలుగు రాష్ట్రాలు పండుగ శోభతో ఉట్టిపడుతుంటాయి.
sankranti పండుగ తొలి రోజును భోగి అంటారు. రెండో రోజును మకర సంక్రాంతిగా, అలాగే మూడో రోజును కనుమగా పిలుస్తారు. ఇక నాలుగో రోజును ముక్కనుమ అంటారు. sankranti పండుగలో భోగి వేడుకలకు ఒక ప్రత్యేకత ఉంది. భోగి మంటల్లో ఇంట్లోని పాత వస్తువులు, చెక్కలు, అవసరం లేనివి వేసి దహనం చేస్తారు. భోగి వేడుకల్లో సామాన్య ప్రజలతో పాటు సెలబ్రిటీలు కూడా పెద్ద ఎత్తున పాల్గొంటారు. భోగి మంట చుట్టూ అందరూ చేరి నృత్యం చేస్తూ ఆనందిస్తుంటారు. sankranti రోజున ముగ్గులు వేసి రంగులతో అందంగా అలంకరించి వాటి మధ్యలో గొబ్బెమ్మలు పెట్టడం ఆనవాయితీ. తెలుగు సంప్రదాయంలో గొబ్బెమ్మలకు ప్రత్యేకమైన స్థానం ఉంది. గొబ్బెమ్మను గౌరీమాతగా కొలుస్తారు. మరికొన్ని చోట్ల గొబ్బెమ్మను కాత్యాయనీదేవిగాను ఆరాధిస్తారు. పండుగ రోజు ముగ్గు వేసి ఆ ముగ్గులో గొబ్బెమ్మలను పెట్టి వాటిని పసుపు, కుంకుమ, పూలతో అలంకరిస్తారు. పెద్ద వయసు స్త్రీలు ముగ్గులు పెడుతుంటే చిన్న వయసు ఆడపిల్లలు ఆవు పేడతో చేసిన గొబ్బెమ్మలు పెడుతుంటారు. కృష్ణుని భక్తురాళ్లైన గోపికలకు ఈ గొబ్బెమ్మలు ఒక సంకేతం. గొబ్బెమ్మలు అన్నీ ఒకేలా ఉండవు. కొన్ని చిన్నవిగా ఉంటే మరికొన్ని పెద్దవిగా ఉంటాయి. అందులో పెద్ద గొబ్బెమ్మను గోదాదేవిగా పూజిస్తారు. గోదాదేవి చుట్టూ ఆడపడుచులు తిరుగుతూ సందడి చేస్తారు. ముగ్గులు, గొబ్బెమ్మలు అంటే లక్ష్మీదేవికి సైతం చాలా ఇష్టమని పెద్దలు అంటారు. అందుకే పండుగ రోజున ముగ్గుల మధ్యలో గొబ్బెమ్మలను పెడితే ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశిస్తుందని విశ్వసిస్తుంటారు.
సంక్రాంతికి అనేక ప్రత్యేకతలున్నాయి. వీటిలో రథం ముగ్గులు ఒకటి. రథం ముగ్గు సామాజిక ఐక్యతను సూచిస్తుంది. 3 రోజులతో పూర్తవుతూ అందరికీ ఆనందాన్ని పంచే సంక్రాంతిని ఘనంగా సాగనంపడానికి పుట్టిందే రథం ముగ్గు. అందరూ ఒకరికొకరు కలిసి సహజీవనం సాగించాలనే సందేశాన్నిస్తుంది రథం ముగ్గు. ఒక ఇంటి ముందు వేసే రథం ముగ్గు తాడును మరొక ఇంటి ముందు వేసిన రథం ముగ్గుతో కలుపుతారు. రథం ముగ్గులో ఇదే విశేషం. పండుగకు రెండు తెలుగు రాష్ట్రాల్లోని పల్లెలన్నీ sankranti శోభతో ఉట్టిపడుతుంటాయి. ఈ పండుగకు వారం ముందు నుంచే సందడి కనిపిస్తుంది. వారం ముందు నుంచే హైదరాబాద్ లాంటి నగరాల్లో ఉన్న ప్రజలు సైతం పండగ సందడి కోసం పల్లెబాట పడుతుంటారు. పల్లెల నుంచి ఎదిగొచ్చిన ఎంతో మంది ఉద్యోగాల కోసం నగరాలు, పట్టణాల్లో సెటిలవుతుంటారు. మరికొంతమంది పెద్ద చదువుల కోసం గ్రామీణ ప్రాంతాల నుంచి నగరాలకొస్తుంటారు. వీరంతా ఏడాది అంతా నగరాల్లోనే గడుపుతుంటారు. ఒక్క sankranti పండుగకే మహానగరాల నుంచి సొంతూళ్లకు పయనమవుతుంటారు. అది కూడా ఒంటరిగా కాదు, పిల్లా పాపలతో. పుట్టి పెరిగిన ఊళ్ళో బంధుమిత్రుల మధ్య sankranti పండుగ ఘనంగా జరుపుకోవాలని ఆరాటపడుతుంటారు. వారం రోజుల్లో sankranti పండుగ రాబోతోంది. దీంతో పట్టణాలు, నగరాల్లో ఉండే జనమంతా స్వగ్రామాలకు వెళ్లడానికి రెడీ అవుతున్నారు. చాలామంది ముందు జాగ్రత్తగా రైళ్లలో రిజర్వేషన్లు కూడా చేసుకున్నారు. చివరి క్షణంలో ఎటువంటి ఇబ్బంది పడకుండా సకల జాగ్రత్తలు తీసుకున్నారు. ఒకప్పుడు sankranti శోభ కేవలం పల్లెల్లోనే కనిపించేది. పట్టణాలు, నగరాల్లో పండుగ వాతావరణం పెద్దగా కనిపించేది కాదు. అయితే కొంతకాలం నుంచి ప్రజల ఆలోచనా విధానంలో మార్పు వచ్చింది. ఫలితంగా హైదరాబాద్ లాంటి నగరాల్లోనూ sankranti సందడి కనిపిస్తోంది. అపార్ట్మెంట్లు, గేటెడ్ కమ్యూనిటీల్లో కూడా ప్రజలు పెద్ద ఎత్తున sankranti సంబరాలు చేసుకోవడం మొదలుపెట్టారు.
హైదరాబాద్లో అయితే ప్రతి ఏడాది శిల్పారామంలో sankranti సంబరాలను ఘనంగా నిర్వహిస్తున్నారు. వివిధ ప్రాంతాల నుంచి శిల్పారామానికి వచ్చి పండుగ సంబరాల్లో పాల్గొంటున్నారు సిటీ జనం.
స్వతంత్ర ఫోకస్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.